హాయ్ ఫ్రెండ్స్, నిన్న రాత్రి జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్ లో సంజన గారు తనుజాని ఆ, అన్న మాటలు అయితే మాత్రము చాలా తప్పు అనిపించింది. హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు అనిపించింది. అయితే తనుజ వచ్చేటప్పటికి తన గురించి తను స్టాండ్ తీసుకోవడం అయితే మాత్రం సూపర్ అనిపించింది. ఎందుకంటే నిఖిల్ ని తీసుకొచ్చి కిచెన్ దగ్గర సంజన గారి ముందే స్ట్రైట్ టు స్ట్రైట్ నుంచోబెట్టి మా గురించి మీకు ఏం తెలుసు, మీరు ఎందుకు అలా మా గురించి బ్యాడ్ గా మాట్లాడారు అనే ఉద్దేశంలో అయితే మాత్రం గట్టిగా సంజన గారిని నిలదీయడము. సంజన గారు వచ్చేటప్పటికి నేను గురించి నేనైతే మాత్రం నీ గురించి బ్యాడ్ గా అయితే మాత్రం ఏం చెప్పలేదు, నిన్ను తక్కువ చేసి మాట్లాడలేదు అని చెప్పి సంజన గారి వర్షంలో సంజన గారు అయితే మాత్రము ఆ అక్కడ చెప్పడము. ఇది అక్కడ తప్పు జరగకపోయినా కానీ వేలెత్తి చూపే విధంగా ఎవరైనా మాట్లాడినా సరే ఆ తమ గురించి అయితే మాత్రం ప్రతి ఒక్కరు స్టాండ్ తీసుకోవాలి. అదే తనుజ చేసింది. కాకపోతే ఇంకో విషయం ఏంటంటే మాధురి గారి గురించి ఇట్లా ఎందుకు స్టాండ్ తీసుకోలేదు అని చెప్పి నాకైతే అనిపించింది. ఎందుకంటే హౌస్ లోకి మాధురి గారు రాగానే ఇలా రెండు చేతులు చూపిస్తూ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనే విషయంలో తనుజ గారి గురించి బ్యాడ్ బిచ్చింగ్ చేయడం, ఆ నాగార్జున కన్ఫెషన్ రూమ్ లోకి తనుజ గారిని పిలిచి మొత్తం వీడియో ఫుటేజ్ మొత్తం చూపించినా సరే ఆ మాధురి గారిని ఎందుకు నిలదీయలేదు, ఎందుకు మీరు ఏం చూశారు అనే ఉద్దేశంలో అయితే మాత్రం, అంటే అక్కడ ఫ్రెండ్షిప్ మనందరికీ తెలుసు, ఫ్రెండ్షిప్ నడుస్తా ఉంది. లవ్ అనే ట్రాక్ అనేది మాత్రం ఒక పైన కళ్యాణ్ వైపు నుంచి అయితే మాత్రం ఉంది, తనుజకు మాత్రం ఏమీ లేదని చెప్పి జనాలందరికీ తెలుసు. అక్కడ ఫ్రెండ్షిప్ బాండింగ్ గురించి తప్పుగా మాట్లాడుతూ మాధురి గారు ఇలా రెండు చేతులు చప్పట్లు అని చెప్పేసి చూపించడం చాలా బ్యాడ్. అది దాని గురించి అయితే మాత్రము ఆ తనుజ స్టాండ్ తీసుకోలేదు. మాధురి గారితో ఎందుకు తనుజ చాలా క్లోజ్ గా ఉంటుంది, రాజు రాజు అని చెప్పేసి ఎక్కడ లేని ఆ భూమిలో ప్రేమను మొత్తం చూపిస్తుంది. ఒకసారి నాన్న నాన్న అని చెప్పేసి నాన్నని బయటికి పంపించేసింది. ఇప్పుడు వచ్చేటప్పటికి ఆ మాధురి గారిని అమ్మ అమ్మ అనే లెక్కలో, అంటే మాధురి గారు ఒక కాన్వర్జేషన్ లో తనుజ ఏడుస్తా ఉండగా నేనున్నాను కదమ్మా నీకు అమ్మ లాంటి దాన్ని అనే ఉద్దేశంలో అయితే మాత్రము ఆ మాధురి గారు చెప్పడం జరిగింది. ఇదే మాధురి హౌస్ లోకి రాగానే రమ్య మాధురి కాన్వర్జేషన్ లో మనం హౌస్ లోకి వచ్చింది మన ఆట ఆడటానికి, ఇలాంటి బాండింగ్స్ కానీ ఇలాంటి బంధాలు కానీ పెట్టుకోవడానికి మనం రాలేదు అని చెప్పి ఖచ్చితంగా అయితే మాత్రము మాధురి గారు చెప్పడము, మళ్ళీ తర్వాత ప్లేట్ ఫిరాయించేసి నేను నీకు అమ్మ లాంటి దాన్ని ఆ నేనున్నాను కదా అమ్మా అని చెప్పేసి మళ్ళీ తనుజ గారికి దగ్గర అవ్వడము, ఇదంతా చూస్తుంటే తనుజ దగ్గర ఏదో బెల్లం ఉంది, ఆ తనుజ అందరినీ మ్యానిపులేట్ చేస్తుంది, తనుజ తనుజ అందరి మనసులు ఇలాగే ఏడుస్తూ ఆ సీరియల్ యాక్టింగ్ చేస్తూ దోచుకుంటూ ఉద్దేశంలో అయితే మాత్రం అక్కడ కనిపిస్తోంది. తనుజ ఇట్లాగే ఏడుస్తూ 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 కప్పు కొట్టుకుపోవడం ఖాయం. సంజన అలా మాట్లాడడానికి ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటంటే ఇమాన్యుయల్ దగ్గర కళ్యాణ్ వచ్చేటప్పటికి తనుజను నామినేట్ చేస్తానని చెప్పేసి నమ్మించి కార్డు అయితే తీసుకొని తనుజను నామినేట్ చేయకుండా సంజన గారిని నామినేట్ చేయడం వల్ల ఆ సంజన గారు సంజన గారికి ఆ కళ్యాణ్కి మధ్య కాస్త పంచాయతీ అయితే నడుస్తూ ఉంటుంది. ఆ పంచాయతీలో సంజన గారు తనుజ పేరు అయితే మాత్రం తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా వేరే వ్యక్తి పేరు తీయడం అనేది ఆ చాలా తప్పు. కాకపోతే ఏంటంటే అక్కడ తనుజ గారిని తక్కువ చేసి మాట్లాడినట్టుగా బ్యాడ్ గా పోర్ట్రే చేసినట్టుగా అయితే మాత్రము ఏం కనబడలేదు. ఆ సంజన గారి వర్షంలో అయితే మాత్రము కళ్యాణ్ గురించి చెబుతూ ఆ తనుజ నిఖిల్ కాస్త క్లోజ్ గా ఉండడం వల్ల నీకు అది నువ్వు అది సహించలేక ఆ నువ్వేదో నిరూపించుకుందామని చెప్పి తనుజను నామినేట్ చేయకుండా మీరు గుడ్ ఇంప్రెషన్ ఆ పొందుదామనే లెక్కలో అయితే మాత్రం నువ్వు తనుజను నామినేట్ చేయకుండా నన్ను నామినేట్ చేసావనే లెక్కలో అయితే మాత్రము ఆ సంజన గారు అయితే మాట్లాడుతూ ఉంటారు. అంటే అక్కడ మనకు ఆ సంజన గారు చెప్పింది అయితే మాత్రం బ్యాడ్ వర్డ్ అనేది కాదు, కాకపోతే అది బ్యాడ్ గా ఎలా పోర్ట్రే అయింది దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. చూసే ముందు లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే సంజన గారు ఈ వర్డ్ వాడంగానే పక్కన మాధురి గారు కూర్చొని ఉంటారు. మాధురి వచ్చేటప్పటికి ఈ మాట వినంగానే అక్కడ ఫస్ట్ కళ్యాణ్ కూడా మామూలుగా సాఫ్ట్ గా అయితే వింటా ఉంటాడు. ఎందుకంటే సంజన గారు కళ్యాణ్ కాస్త బాండింగ్ ఉంది, ఒక ర్యాపో ఉంది, దానివల్ల కళ్యాణ్ కూడా కాస్త నెమ్మదిగా సంజన గారు చెప్పేది మొత్తం వింటా ఉంటాడు. ఎప్పుడైతే సరే ఆ ఈ తను తనుజ పేరు సంజన గారు ఎత్తడంతో మాధురి వచ్చేటప్పటికి నువ్వు ఆడపిల్ల గురించి ఇట్లా మాట్లాడడం చాలా తప్పు అని మాధురి గారు ఎప్పుడు అన్నారు అప్పుడైతే మాత్రము కళ్యాణ్ అయితే ఫైర్ అవుతాడు సంజన మీద. అంటే అప్పుడు దాకా కామ్గా ఉన్న కళ్యాణ్కి తప్పు అనిపించలేదు. ఈ మాధురి మధ్యలో ఆ పుల్లబెట్టంగానే తనకు వచ్చినప్పుడు అంటే అక్కడ బ్యాడ్ వర్డ్ ఏం వాడలేదు. తనుజ నిఖిల్తో క్లోజ్ అవ్వడం వల్ల నువ్వు ఆమె ముందు మంచిగా నిరూపించుకోవాలనే ఉద్దేశంతో నన్ను నామినేట్ చేసావనే ఉద్దేశంలో మాట్లాడారు. బ్యాడ్ గా పోర్ట్రే అవ్వడానికి కారణం వచ్చేటప్పటికి మాధురి గారు మాధురి గారు ఆ తను చెబితే ఒక విధంగా కరెక్ట్, ఎదుటోళ్ళు మాట్లాడితే అది తప్పు అన్నట్టుగానే బిహేవ్ చేశారు. అంటే సంజన గారు చెప్పిన విషయం వచ్చేటప్పటికి అక్కడ అసలు నెగిటివ్ అనేది లేనే లేదు. ఆ తనుజను తక్కువ చేసి మాట్లాడినట్టుగా మనకు అయ్యో అనిపించట్లేదు. చూడంగా మనం ఆడియన్స్ అందరూ మనం చూసే విధానంలో అయితే మాత్రం అక్కడ ఎలాంటి బ్యాడ్ ఇంప్రెషన్ అయితే లేదు మనకు. కానీ మాధురి గారు నువ్వు ఆడపిల్ల గురించి ఇలా మాట్లాడడం తప్పు అని ఎప్పుడు చెప్పారో అప్పుడైతే మాత్రం ఈ వర్డ్ బ్యాడ్ గా అయితే పోర్ట్రే అయింది. అయితే హౌస్ లోకి రాగానే మాధురి చేసింది ఏంటి, బ్యాడ్ బిచ్చింగ్ కాదా తనుజ గురించి? తనుజ ఆ కళ్యాణ్ మధ్యలో ఏదో ఉంది, కళ్యాణ్ చేతులు వేస్తుంటే కావాలని చెప్పి తనుజ చేతులు వేపించుకుంటుంది, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనే ఉద్దేశం ఇది. తను ఎలా మాట్లాడుతుంది ఒక ఒక ఆడపిల్ల గురించి నేషనల్ టీవీలో అంతమంది ఆడియన్స్ అంతమంది జనాలు చూస్తూ ఉండగా తను ఒక ఆడపిల్ల గురించి ఎలా మాట్లాడుతుంది? ఇది బ్యాడ్ బిచ్చింగ్. ఇది చేసింది మాధురి చేసింది హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పు మాధురి చేసింది. దాని గురించి తనుజ ప్రశ్నించకుండా ఇక్కడ ఏమీ లేని విషయాన్ని తను ఆ వినలేదు, చూడలేదు. సంజన గారు చెప్పడం ఎవరో ఏదో చెప్పారనే ఉద్దేశంతో సంజన గారిని నిలదీయడం అయితే తనుజ చేసింది. మాధురి గారి నుంచి లైవ్ లో వీడియో నాగార్జున గారు చూపించినా గానీ తననైతే మాత్రం ప్రశ్నించకుండా అనే లెక్కలో అయితే మాత్రము తనుజ మాధురికి చాలా క్లోజ్ గా ఉంటుంది. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన ఈ కదమా కంటెస్టెంట్స్ అందరూ, మాధురి మినహా కదమా కంటెస్టెంట్స్ అందరూ ఆ చాలా అవాక్ అవుతున్నారు. ఏంటంటే మాధురి గారి బిహేవియర్ వచ్చేటప్పటికి చాలా మార్పు వచ్చేసింది. ఆ ఫస్ట్ లో వచ్చిన ఫైర్ గానీ ఆ యాటిట్యూడ్ గానీ ఇప్పుడు కనబడట్లా. తనూజ అన్ని మాట్లాడుతున్నా, ఎన్ని చీదరించుకుంటున్నా, అంత ఆ వరస్ట్ గా బిహేవ్ చేస్తున్న మాధురితో తనైతే మాత్రము ఆ అమ్మ అన్నం తిను, అది తిను, ఇది తిను అని చెప్పేసి చాలా కూల్ గా మాట్లాడుతా ఉంది. ఆ చాలా మారిపోయినట్టుగా కనబడతా ఉంది. తన వచ్చిన మార్పుని మిగతా కంటెస్టెంట్స్ అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. ఎపిసోడ్ వైజ్ గా చూసుకున్నట్లయితే స్టార్టింగ్ లో ఇమాన్యుయల్, కళ్యాణ్, గౌరవ్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఇమాన్యుయల్ చెబుతూ నువ్వు నాకు వెన్నుపోటు పొడిచావు అనే ఉద్దేశంలో అయితే మాత్రం కళ్యాణ్ తో మాట్లాడతాడు. కళ్యాణ్ వచ్చినప్పుడు నాకు వేరే ఆప్షన్ లేదు, పాయింట్లు కూడా లేవు, నా పాయింట్ వేరే వాళ్ళు చెప్పేశారు తనుజ మీద, అదే పాయింట్ తనుజ నామినేట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నామినేషన్ వేస్ట్ అవుతుందని చెప్పేసి నేను వేరే వాళ్ళు నామినేట్ చేయడము, అయినా కానీ ఇమాన్యుయల్ కన్విన్స్ కాకుండా తను ఆ అంటే తను పైగా అలా మాట్లాడుతున్నా సరే లోపల మాత్రము కాస్త బాధపడతా ఉన్నాడు. అంటే సంజన గారిని నామినేట్ చేయడం అయితే మాత్రము ఇమాన్యుయల్ కి అసలు నచ్చలేదు. ఎందుకంటే తనను తన దగ్గర చెప్పిన మాట ఒకటి, అక్కడ కళ్యాణ్ చేసిన బిహేవ్ ఒకటి, తనుజ నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి ఆ తీసుకుని సంజన నామినేట్ చేయడం అయితే మాత్రం ఇమాన్యుయల్ అసలు నచ్చలేదు. తర్వాత వచ్చేటప్పటికి మాధురి గారు గౌరవ్ గురించి ఆ ఒక వర్డ్ అయితే మాట్లాడతారు. అంటే తనని ఆ ఇన్ఫ్లుయెన్స్ చేయడం చాలా ఈజీ అన్నట్టుగా అయితే మాత్రము మాట్లాడతారు. అంటే నా ఆయేషాని ఆ సేవ్ చేసే ప్రక్రియలో తనైతే మాత్రము ఎందుకు సేవ్ చేసామని చెప్పేసి అడగడంతో మేమైతే అందరం అంటే ఇమాన్యుయల్, ఆయేషా, నేను ముగ్గురు మేము ఆ గేమ్ ప్రకారంగానే మేము మాట్లాడుకుని చేసామనే ఉద్దేశంలో అయితే గౌరవ్ మాట్లాడడము, తర్వాత మాధురి చెప్పిన విషయానికి అయితే మాత్రం గౌరవ్ హర్ట్ అయినట్టు కనబడింది. తనైతే మైండ్ లో అయితే మాత్రము ఆ మాటను అయితే పెట్టుకున్నట్టుగా అర్థమవుతుంది. బిగ్ బాస్ వచ్చేటప్పటికి దొంగల టాస్క్ అని చెప్పేసి ఒక టాస్క్ అయితే పెట్టారు. ఈ టాస్క్ వచ్చేటప్పటికి చాలా ఫన్నీగా అనిపి అంటే స్టార్టింగ్ నుంచి చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది అనే ఉద్దేశంలో అయితే మాత్రము ఆ గేమ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేటప్పటికి సంజనాను మాధురిని అంటే దొంగల రాణిగా డిక్లేర్ చేసి వాళ్ళకు ఒక టీం ఏర్పడాలి, ఆ వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉండాలి, ఎక్కువ మెంబర్స్ తన టీంలో ఉంటేనే వాళ్ళు కంటెండర్షిప్ పొందుతారు అనే ఉద్దేశంలో అయితే టాస్క్ అయితే మొదలు పెట్టారు. ఈ టాస్క్ ఫస్ట్ రౌండ్ లోనే బిస్కెట్ అయిపోయినట్టు నాకు అనిపించింది. ఎందుకంటే సంజన గారు వచ్చేటప్పటికి నాకు ఆరు వారాల ఎక్స్పీరియన్స్ ఉంది, దొంగతనంలో కానీ ఆట తీరులో కానీ నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, నేను ఆడేస్తాను తోమేస్తాను అని చెప్పేసి ఆట మొదలు పెట్టినా సరే తను బిగ్ బాస్ ఇచ్చిన డబ్బులు ఎంత ఇచ్చారని చెప్పి లెక్క కూడా లెక్క పెట్టుకోలేదు. మరియు ఆ డబ్బులు కూడా జాగ్రత్త చేసుకోకుండా పోగొట్టేసుకుంది. బర్రం డబ్బులను దొంగిలించేసి ఈ ఆ టాస్క్ లో సంజన అయితే మాత్రం బిస్కెట్ అయ్యేలాగా చేసేసారు. తర్వాత వచ్చేటప్పటికి ఈ ఫస్ట్ రౌండ్ లో అంటే ఆ గోలీ సోడా అంటే ఒక యాభై గోలీ సోడాలను ఇచ్చేసి ముందు యాభై గోలీ సోడాలు పెట్టేసి తర్వాత ఇద్దరు కంటెస్టెంట్స్ ముప్పై గోలీ సోడాలు తాగాలనే ఉద్దేశంలో అయితే మాత్రం ఒక గేమ్ అయితే పెట్టారు. దాంట్లో మాధురి గారి టీం అంటే ఆ కళ్యాణ్, ఇమాన్యుయల్ అయితే మాత్రం దాంట్లో గెలిచారు. వాళ్ళకి రెండు వేల రూపాయలు అయితే ఎక్స్ట్రాగా వాళ్ళకి రెండు వేల రూపాయలు ప్రైజ్ మనీ అయితే వచ్చింది. ఇట్లా ఇప్పుడు సంజన గారు ఉన్న పదివేల రూపాయలు పోగొట్టుకున్నారు. ఆ పదివేలు మాధురి అకౌంట్ లో వెళ్ళిపోతాయి. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ రెండు వేలు కూడా వాళ్ళు గెలుచుకున్నారు. గారు పదివేల రూపాయలు తమ దగ్గర ఉన్న పదివేల రూపాయలు ఎక్స్ట్రాగా రెండు వేలు రెండు వేల రూపాయలు ప్రైజ్ మనీ రావడము, ఇరవై రెండు వేలతో వాళ్ళు లీడింగ్ లో ఉన్నారు. సంజన గారు సున్నాతో ఉన్నారు. అయితే సంజన గారు ఎన్ని గేమ్లు ఆడితే వాళ్ళను రీచ్ అవ్వగలరు అనే ఉద్దేశంలో అయితే మాత్రం నాకు అనిపించింది. ఎందుకంటే సంజన గారు ఈ టాస్క్ లో బిస్కెట్ అయిపోయినట్టు, తర్వాత నెక్స్ట్ మనకు ఆ, పానీపూరి టాస్క్ ఒకటి ఉన్ను, తర్వాత ఆ, వేరే టాస్క్ అయితే మాత్రం ప్రోమోలో చూపించారు. దాంట్లో ఆట తీరు ఎలా ఉండబోతుంది, ఎంత ఆడినా సరే సంజన గారు అయితే మాత్రము ఈ టాస్క్ లో విన్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉన్నాయని చెప్పి నాకు అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆ, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.